గురుగారు ఇప్పుడు ఇద్దరు ఇష్టపడ్డారనుకోండి, లవ్ చేసుకున్నారు. కానీ వాళ్ళిద్దరి జాతకాలు కలవలేదనుకోండి, పెళ్లి చేసుకోకూడదా అండి? లేకపోతే ఏదన్నా వాటికి రెమెడీస్ ఉంటాయా పెళ్లి చేసుకోవడానికి?
రెమెడీస్ ఒక స్థాయి వరకే మనిషిని కాపాడుతాయి.
హుహు.
ఈరోజు ఎట్లా ఉంటుందమ్మా అంటే ఇద్దరు లవ్ చేసుకునేటప్పుడు ఎట్లా ఉంటాయంటే జాతకాలు చూసి పెళ్లి లవ్ చేసుకోరు ఎవరు.
హ్మ్. చేసుకోరు. అవునండి.
అందులో వరహీనం అని ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది.
హ్మ్.
అమ్మాయి వయసు ఎంతో తెలుసుకొని ఈడు ప్రేమించడు, ఈడి వయసు ఎంతో అమ్మాయికి తెలియదు.
హ్మ్.
పరస్పరం గాంధర్వ విధి టైపులోనే పాత రోజుల్లో శకుంతల దుష్యంతుల మాదిరి ఒకరికొకరు ఇష్టపడడం, వీలైతే పెద్దల అదుపు లేకపోతే ఇద్దరు హ్యాపీగా కూడా వెళ్ళి ఏదో ఒక ఆనందకరమైనటువంటి వ్యవహారాలు కూడా చేసేసుకుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఈ విషయం వాళ్ళ ఆనందం, మన కాదు, మనకి ఖేదం వాళ్ళకి ఆనందం.
హ్మ్. హ్మ్.
చేసేసిన తర్వాత ఏమవుతుంది అంటే అప్పుడు తెలుస్తుంది అమ్మాయి పెద్దది, అబ్బాయి చిన్నవాడు.
హ్మ్. హ్మ్.
ఇది కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు ఫస్ట్.
హ్మ్.
లేదా ఉన్నది చెప్పారనుకోండి. ఇప్పుడు వరహీనం అనేది ఎంత దోషం అనేది శాస్త్రం చెప్పింది.
అంటే అమ్మాయి పెద్దదైతే గనక. హ్మ్.
వరహీనం ఎంత తప్పు అనేది చెప్పింది శాస్త్రం. మన వాళ్ళు దానికి ఏం చెప్తారంటే, ఇప్పుడు పాత రోజుల్లో సీతమ్మ రాముడు కంటే సీతమ్మ పెద్దది, వీళ్ళు చూసి వచ్చారు, సీతమ్మ రాముడు పెద్దదని వీళ్ళు అయోధ్యకు పోయి తెలుసుకొని వచ్చారు.
హ్మ్. అంటే ఇప్పుడు 'టెండూల్కర్' కన్నా వాళ్ళ వైఫ్ ఆ!
ఆ టెండూల్కర్ అంజలి బాగున్నారు, కానీ మీరు వాళ్ళ ఇంట్లో పోయి మీరు కానీ వాళ్ళని కనుక్కొని వచ్చారా బాగున్నారా బాగలేదని
ఆ! అంటే డైవర్స్ అవ్వకపోతే ఈ రోజుల్లో బావున్నట్టే గురువుగారు.
అంటే, ఇప్పుడు సమాజంలో ఆదర్శనీయ వ్యక్తిగా ఉన్నటువంటి వాడు, నాకు తెలిసి నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంగతి చెప్తున్నాను, పేరు నేనైతే చెప్పను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద ఫంక్షన్స్కి ఇద్దరు భార్యాభర్తలు ఎంత హ్యాపీగా అటెండ్ అవుతారంటే, ఇద్దరు భార్యాభర్తలే, ఇద్దరు ఐఏఎస్లే, బయటకు వస్తే అసలు వీళ్ళంత అన్యోన్య జంట ఉండరేమో అన్నట్టుగా అక్కడికి వచ్చినప్పుడు ఇద్దరు చిరునవ్వులు చిందిస్తారు, తీసుకోండి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నరకం అనేది ఆ ఇంట్లోనే కనపడుతుంది. ఎందుకు కలిసి ఉండాల్సి వచ్చిన పరిస్థితులు ఉన్నాయంటే కర్మవశాత్తు పిల్లలు ఉంటారు,
హ్మ్.
వీళ్ళ ప్రత్యేకమైనటువంటి ఫాల్స్ ప్రెస్టేజ్ సమాజంలో వీడి టైపినాడా అంటే, ఇప్పుడు సడన్గా టెండూల్కర్ గారు నేను సడన్గా బయటకు వచ్చి నేను తప్పు చేశాను, అంజలిని పెళ్లి చేసుకున్నాను బయటకు వచ్చి చెప్పాడు అనుకోండి, ఆయన్ని అభిమానించే వాళ్ళల్లో ఆయనకి ఏమైపోతుంది, కష్టమో నష్టమో అక్కడ ఉండడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆమె బయటకు వచ్చేసి నన్ను టెండూల్కర్ గారు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారంటే కూడా టెండూల్కర్ ఇబ్బంది. సో ఇక్కడ కారణాలని లోపలికి అన్వేషించి వాళ్ళు బాగున్నారు అని మనం అనలేము.
అనుకోకూడదంటారు. ఆ!
ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళని వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారని మనం పోయి కెమెరాలు పెట్టలేము.
హ్మ్.
నాకు తెలిసిన జంటలు నాకు చెప్పిన దాని ప్రకారం చాలా జంటలని వయోజ్యేష్ఠత్వ వివాహం చేసుకున్న వాళ్ళు, అంటే ఇవి వయోహీన వరహీనం అనేది చాలా తప్పు.
హ్మ్.
అక్కడ ఒకటి ఇరువురి జాతకాల్లో చూసినప్పుడు మీ జాతకం ఇప్పుడు ఉప్పుని పప్పులో వేసుకుంటే అదొక అద్భుతమైన రుచి, చక్కగా ఉంటుంది.
హ్మ్.
ఉప్పు శ్రేష్టం అక్కడే. అదే పప్పుని యువతలకు తీసుకొచ్చి చక్కెరతో కలిపి తినండి.
అబ్బా! హ్మ్.
ఈ రెండు తెల్లగానే ఉన్నాయి పటిక గడ్డలు.
హ్మ్.
సో ఇది కలిపినప్పుడు ఇది తీయగా, పప్పులో చక్కెర కలుపుకొని తిని ఇష్టపడి తినేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ నేను కూడా పప్పులో బెల్లమనో ఏదో వేసుకొని తింటాం, ఇష్టం.
హ్మ్.
కానీ ఈ ఉప్పుని ఆ చక్కెరని రెండుని సింక్ చేసి తినమని చెప్పండి, బలవంతంగా తినగలము.
హ్మ్.
కానీ ఉప్పు ఉప్పుగా తీయ తీయగా అనేది అంత యోగ్యత ఉండదు.
హ్మ్.
అంటే నక్షత్రాలు కూడా జాతకాలు కూడా మన పెద్దలు ఊరికే నిర్ణయించాల.
హ్మ్.
ఉత్తర దక్షిణ ధృవాలు ఎప్పటికీ కలవనట్టే సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి కదా.
హ్మ్. హ్మ్. ఆకర్షించుకో. హ్మ్.
విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి అంటే ఉత్తర దక్షిణ ధృవాలు ఆకర్షించు, ఉత్తర ఉత్తర ధ్రువం, నార్త్ పోల్ నార్త్ పోల్ ఆకర్షించుకుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లా వీళ్ళ యొక్క జన్మ జాతకాల్లో ఉన్నటువంటి లోపాలు అటువంటి తారల్లోనే ఉన్నాయని మనకి ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు.
హుహు. హ్మ్.